వృశ్చిక రాశి వారు ప్రాణం పోయినా సరే ఈ తప్పులు అసలు చేయకండి. డిసెంబరు నెల వీరి పూర్తి జీవితం. మీరు ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దు. వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు చెయ్యకూడా లేనటువంటి పనులు ఏమిటి, డిసెంబరు నెల వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నెంబర్ 8121913664. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుందండి. వీరు ఈ సమయంలో కొన్ని పనులు మాత్రం అసలు చేయకూడదు. చేస్తే నష్టపోయే సూచనలు అయితే మీ జీవితంలో అధికంగా కనిపిస్తూ ఉన్నాయండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి డిసెంబర్ నెల పూర్తి అయ్యే లోపుగా వీరి జీవితంలో పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. అవి వీరికి జీవితపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ వీరి జీవితంలో మార్పులు అనేవి మీరు చూడబోతూ ఉన్నారు. వీరికి అనుకూలత అనేది అధికంగానే ఉంది. కానీ కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. కొన్ని చేయకూడలేనటువంటి పనులు కూడా కనిపిస్తున్నాయి. కనుక జాగ్రత్త పడినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ సమయం ఈ రాశికి చెందినటువంటి వారికి ఉద్యోగపరంగా చాలా అనుకూలత అనేది ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీరు కోరుకున్నటువంటి జీవితం ఏదైతే ఉందో ఆ జీవితాన్ని సమయంలో పొందుతారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు అయితే ఈ సమయంలో తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనులలో శుభ ఫలితాలు సాధిస్తారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. గోవిందనామాలు చదివితే బాగుంటుంది. ఈ సమయంలో మీకు చాలా అనుకూలమైనటువంటి సమయం కాలం అయితే కనిపిస్తూ ఉందండి. ప్రారంభించిన కార్యక్రమాలు సత్ఫలితాలను అందిస్తాయి. మీ శక్తి సామర్థ్యాలు గణనీయంగా పెరుగుతాయి. అనవసర విషయాలను పక్కన పెట్టి మీ లక్ష్యాలపైన దృష్టి సారించండి. అవసరమైనప్పుడు తగిన సహాయం కూడా మీకు అందుతుంది. కుటుంబ సభ్యుల మాటలను గౌరవించినట్లయితే సౌకర్యవంతమైనటువంటి అనుభవం పొందుతారు. అందరితో కలిసిమెలిసి వ్యవహరిస్తే విజయాన్ని త్వరగా అందుకుంటారు. మంచి భవిష్యత్తు కొరకు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి.
అష్టలక్ష్మి దర్శనం మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కొన్ని పరిణామాలు అయితే మీరు చూడబోతున్నారండి. అవేమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ముందుగా తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు సాధారణంగానే ఉంటుంది. పనిభారం కారణంగా వచ్చేటటువంటి వెన్నునొప్పి గురించి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రమాదం కారణంగా రక్త సంబంధిత వ్యాధులు కూడా రావచ్చు కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు లేదా ప్రయాణాలు చేసే సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలుగా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థికంగా మీకు ఈ సమయం సహాయకరంగా ఉంటుంది. మొదటి 2 వారాలు మీకు సాధారణ అభివృద్ధి ఉండవచ్చు, కానీ చివరి 2 వారాలు కూడా మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారుతుంది. మీ ఖర్చులు తగ్గి మీ ఆదాయం అనేది అధికంగా పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లేదా ఏదైనా సరే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి నెల కాదు. మీ రాశికి అధిపతి అయిన కుజుడు ఈ సమయం అంతా నీచ రాశి అయిన కర్కాటక రాశిలో సంచరించడం వలన మీరు స్థిరాస్తి కొనుగోలు విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు తొందరపడి తీసుకునేటటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం మీరు ఈ సమయంలో సమస్యలను ఎదుర్కొనే ఆస్కారం కూడా కనిపిస్తూ ఉందండి. మీ కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీరు ఈ నెల మొత్తం కూడా మీకు మంచిగా ఉంటుందని చెప్పాలి. కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామి నుండి కూడా మీకు మంచి మద్దతు అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. మీ పిల్లల్లో ఒకరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి రావచ్చు. ఈ నెల మీరు మీ యొక్క ఖాళీ సమయాల్లో ఎక్కువ భాగం దేవుడిని పూజించడానికి ఇష్టపడతారు మరియు ఇది మీకు మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని కూడా ఇస్తుంది. ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరిగే ఆస్కారం అయితే ఉంటుందండి. ఈ సమయం కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు కూడా చేస్తూ ఉండే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి విద్య గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకి సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. కానీ అదే సమయంలో మీరు కోపాన్ని మరియు తొందరపాటు చర్యలను కూడా తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క పరిస్థితులకు కొన్ని సమస్యలను కలిగిస్తుంది. పరీక్షలు రాసే సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. విదేశాలలో కానీ ప్రముఖ విద్యా సంస్థల్లో కానీ ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ నెల ద్వితీయార్థం చాలా అనుకూల ఫలితాలను కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారు అంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు ఎవరైతే జన్మించారో వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించుకుంటూ తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారండి. దాని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది కూడా వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటూ ఉంటారండి. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఇతరులతో ఎక్కువసేపు సమయాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత వీరు జీవితం అయితే దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలని సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవాళ్ళు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి భాగాలుగా కూడా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగానే ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అదేవిధంగా స్నేహితుల్ని ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు చక్కగా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయమును కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. చూసారు కదా వృశ్చిక రాశి వారి గురించి డిసెంబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో జరగబోయే పెను పరిణామాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.